పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. PVSR BULLS పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
మన ఈ ప్రదర్శనకు ఎనిమిది రోజులు జరుగు ఎడ్లకు ఎడ్లు శుభ్రపరచుటకు ట్రాక్టర్ ట్యాంకర్ ట్యాంకర్లతో సహాయపడిన వారు మేకల జోసెఫ్ రెడ్డి గారు, గాలి ప్రతాప్ రెడ్డి గారు, చింతా నర్సిరెడ్డి గారు, అంబటి అమర్నాథ్ గారు, గోలి గ్రామం. అలాగే జతలతో వచ్చిన వారికి మంచినీరు సదుపాయం కల్పించిన వారు తుమ్మా పాపిరెడ్డి గారు, సాగర్ మాతా మినరల్ వాటర్స్, రెంటచింతల.
ఐదు నిమిషముల ఉన్నది, ఐదు నిమిషముల ఉన్నది.
అలాగే మరి ఒకరు ట్యాంకర్తో సహకరించిన వారు బాలిని పృథ్వీ గారు, ఒంగోలు. బాలిని పృథ్వీ గారు, ఒంగోలు.
పదకొండవ జత వారు రెడీగా ఉండాలి.
బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు ఎస్ కొత్తూరు పాణ్యం మండలం నంద్యాల జిల్లా. బాపతి కొండారెడ్డి గారు శాగలమర్రి శాగలమర్రి మండలం నంద్యాల జిల్లా. మీ జత రెడీగా ఉండాలండి. నాలుగు నిమిషముల ఉన్నది. పావులూరు వీరస్వామి చౌదరి గారు మూడు నిమిషముల ఉన్నది. మూడు నిమిషముల ఉన్నది.
అన్న బండలాగుడు పోటీలు అంతే అన్న, ఇంకా కష్టం ఇంకా మామూలే అన్న.
PVSR BULLS పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఇరవై రెండు నిమిషముల ముప్పై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండు నిమిషముల ఉన్నది. రెండు నిమిషముల ఉన్నది. తిరిగి రౌండ్లో నూట నలభై మూడు అడుగుల దూరాన్ని లాగితే ఎనిమిదవ స్థానంలోను, నూట అరవై రెండు అడుగుల దూరాన్ని లాగితే ఏడవ స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగాలంటే రెండు వందల ముప్పై అడుగుల దూరాన్ని లాగాలి. PVSR BULLS పావులూరు వీరాస్వామి చౌదరి కురవ బల్లికురవ మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఒక్క నిమిషము ఉన్నది. నూట నలభై మూడు అడుగుల దూరాన్ని లాగితే ఎనిమిదవ స్థానంలోను, నూట అరవై రెండు అడుగుల దూరాన్ని లాగితే ఏడవ స్థానంలోనూ కొనసాగుతారు ప్రస్తుతానికి. ముప్పై సెకండ్లు ఉన్నది.
గావే ఫ్రాన్సిస్ రెడ్డి గారు ఢిల్లీ స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
ట్రాక్టర్ రావాలి, ట్రాక్టర్ రావాలండి, ట్రాక్టర్ రానియండి.
తర్వాత జత వారు రావాలండి. పదకొండో జత వారు. ఇంకా ఐదు జతలు ఉన్నాయండి.
సమయము పూర్తయినది. ట్రాక్టర్ రావాలి, బండ పాయింట్లో పెట్టాలి. పదకొండో జత రావాలి.
తర్వాత జతకి
పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ, బల్లికురవ మండలం ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము పదిహేను వందల అరవై అడుగుల నాలుగు అంగుళములు. పదిహేను వందల అరవై అడుగుల నాలుగు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్నారు.
అన్న ఫస్ట్లో ఎంసీఆర్ బుల్స్ అన్నారన్న. కారంజయ దుబ్బన్న గిత్తలు రెండు వేల ఆరు వందల ముప్పై ఏడు అడుగుల పది అంగుళాలు లాగి మొదటి స్థానం.
తర్వాత జతకి తర్వాత జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా సానికమ్మ గణేష్ రెడ్డి గారు, జూలకంటి విజయభాస్కర్ రెడ్డి గారు తర్వాత జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
రెండవ స్థానంలో వచ్చేసి పెరుమాల శివ అన్న రెండు పంతొమ్మిది అడుగుల. మూడవ స్థానంలో వచ్చేసి ఆర్కే బుల్స్ వారు ఉన్నారన్న.
మన ఈ ప్రదర్శనకి దాతల వివరములు: వరబాబు అండ్ సన్స్ మెకానిక్
రెండు వేల ఐదు వందల రెండు అంగుళాలు.
పదివేలు, కొమ్మారెడ్డి మర్రెడ్డి తండ్రి ఇన్నారెడ్డి గారు ఏడు వేల రెండు వందలు, వాసు స్వీట్స్ అండ్ ఫెస్టివల్స్ రెండు చింతల ప్రొపరేటర్ నా పెరుమల నాగేశ్వరరావు గారు, నాగరాజు గారు ఏడు వేల రూపాయలు, వేచూరు సతీష్ బాబు.